4 రూపాయలు ఇవ్వలేదు, అప్పిప్పించారు సెంటర్.
ఇవన్నీ కూడా మనం ఈ విషయాలు, ఈ నాలుగు విషయాలు ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఇలాంటి విషయాలన్నింటినీ కూడా ఏదో తిరుపతి కూడా అంతే కదా, మన సుప్రీంకోర్టు కూడా బుద్ధుందా లేదా, మీరు దేవుని కూడా అడ్డపెట్టుకుంటారని క్షమా చేస్తే మూసుకొచ్చారు దానికి. సుప్రీం ఏది తిరుపతి పందుకోటి చేస్తుందా, అది అన్ని కూడా అబద్ధాలు ఆడటంలో మహాగనులు. వాళ్ళు ఏం చెప్తే మీడియా అదే మాట్లాడతారు. మీడియా చూసిన వాళ్ళు ప్రజలు కూడా అదే రూపంలో మనం ఎవరు మాట్లాడకపోవడం వల్ల ఈ ఇబ్బంది జరుగుతుందని నా అభిప్రాయం. అది అలా కాకుండా మన అందరూ మాట్లాడే కార్యకర్తలందరూ కూడా ఆ మండలం 2 బస్సు, ఈ మండలం బస్సు, టౌన్ 2 4 బస్సులు 2 రోజులు 2 జతలు బట్టలు వెళ్ళిపోయి అక్కడ ఏదో 2 రోజులు శిక్షణా తరగతులను పెట్టి మేధావులందరి చేత, అంటే ఇప్పుడు నేనేదో అనుకోవచ్చా రెండు మాటలు చెప్తున్నా, ఇవన్నీ కదా లెక్కలతో గణాంకాలతో సహా చెప్పగలిగినటువంటి వాళ్ళతో జరిగింది, ఏ రకం మనం ఎవరు చేస్తున్నారు, ఏ రకం మన పార్టీని ఇదన్నీ ప్రజల్లోకి వెళ్ళగాలంటే ముందు కార్యకర్తలందరూ కూడా ఆ నాలెడ్జ్ అవసరం అని చెప్పేసి నేను భావిస్తున్నాను. కాబట్టి అలాంటి శిక్షణా తరగతులు ఏర్పాటు చేసుకోవాలని అభిప్రాయం పడుతున్నాను. ఇది అలాంటి ఏర్పాటు చేసుకోవాలంటే మనం అందరం కూడా 2 రోజులు టూర్ వేసుకుందామని చెప్పేసి నేను మనం చేస్తున్నాను. దాన్ని మీరు అంగీకారం అంటే మీరు ఎలా చేయాలని కోరుకుంటున్నాను. అలా శిక్షణా తరగతులు ఏర్పాటు చేసుకుని అనార్గలుగా మనం ప్రతి ఎవరైనా నోటి నోరుమే ఏం నువ్వు మాట్లాడుతున్నావు, అది వాస్తవం కాదు, ఇదిగో ఇప్పుడు నేను చెప్తున్నాను నేను ఇది కరెక్ట్ అనే స్థాయిలో కార్యకర్తలు ఉన్నారని చెప్పేసి నా యొక్క కోరిక. అలాంటి కార్యక్రమం చేయాలని చెప్పేసి మనం చేసుకుంటూ ఈ రకంగా మనం అందరూ కలిసి ఒక కుటుంబంగా మనం ప్రయాణం చేసినట్టయితే ఖచ్చితంగా నెగ్గుతాం. అవలేలుగా అవలేలు నల్లేరు కాడు బండి లేక భీమవరం నియోజకవర్గం అవలేలుగా మనం నెగ్గుతామని చెప్పేసి మనం మాట్లాడతాం. ఆ రకంగా మీరు అందరూ కూడా మరి సహకరించాలని చెప్పేసి పేరు పేరు మీ అందరూ కూడా మరి నాకన్నా ఎంతో సీనియర్లు ఉన్నారు, ఎంతో శ్రమించి పార్టీ కోసం పాటుపడేటువంటి నాయకులు కూడా ఉన్నారు. మీ అందరికీ కూడా పేరు పేరున చేతులెత్తింది నేను వేడుకుంటూ ఈ కార్యక్రమాన్ని మీ అందరూ సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు చెప్తుంటూ రేపు 5వ తారీఖు డెడ్ లైన్ కాబట్టి ఈ 5వ తారీఖు లోపల ఈ కమిటీలు ఎలా పూర్తి చేయాలనే విషయాన్ని మీరు పూర్తి చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను. మరి బలరామరాజు గారు శ్రీరాంపురం కూడా ఎక్కువ పట్టుకొచ్చారు, ఒకసారి వారిని మాట్లాడతారు.
సర్పంచ్ పనిరాజు గారు, చంద్రయ్య గారు ముగ్గురు కలిసి
శ్రీరాంపురం గ్రామ కమిటీ బీసీ కమిటీ నుంచి అనరాజు బాబునాయుడు, తిరుమాని రామాంజనేయులు, గుత్తులు శ్రీను, సానబోయిన రాము, బొట్లు శ్రీనివాసరావు బీసీ కమిటీ. అలాగే ఎస్సీ కమిటీ నుంచి చింతా భాగ్యానందరావు, మంద నిరీక్షణరావు, తాడి రవిశాస్త్రి, జోసఫ్, కొడవంటి సుబ్బారావు. అలాగే రైతు విభాగం నుంచి మంత్రి శ్రీనివాసరాజు, కల్లిండి వెంకట మురళీ వర్మ, కొండేటి శ్రీనివాసరావు, చింతా ఇమాన్యుయేలు, సానబోయిన పోలయ్య, పాలపత్తి కుటుంబరావు.
అలాగే స్టూడెంట్స్ విభాగం నుంచి పెనుమత్స వెంకటరాజు, దుష్యంత్ వర్మ, పాలపతి జానీ ప్రసాద్, వీరవల్లి బాలాజీ, భూపతిరాజు సతీష్ కుమార్.
అయ్యా బలరామరాజు గారు, ఇవాళ మీరు ఇది పట్టుకొచ్చి ఇస్తే నాకు 1000 ఏనుగులు బలవలసి ఉంటుంది. నిజంగా నిన్న చెప్తే ఇవాళకే అలా పట్టుకొచ్చారు. ఇవాళ ప్రత్యేకంగా మిమ్మల్ని మేము మీకు పాదాభివందనం చేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ అనుకున్నది అనుకున్నట్టు పట్టుకొచ్చి ఇచ్చారు. అలాగే అన్ని గ్రామాలు కూడా ఇస్తారని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.
ఫస్ట్ గా నాయుడుపాలెం నారాయణ స్వామి.
7535 ఒకటి ఏదైనా డౌట్ వస్తే మాకు ఫోన్ చేయండి.
రాసుకో.
కొబ్బరు
దెయ్యాల దెప్ప బొమ్మిడి రాజేంద్ర. లైన్ ఏంటి ఇంటికి వచ్చేద్దాం. మామిడి తెప్ప, మామిడి తెప్ప ఎవరిని వచ్చారా? రాసుకో, రాని కంపల్సరీ రాసుకో. లోసరే, లోసరే, లోసరండి. తోక తిప్ప ఎంపీటీసీ,
ఫోన్ చేయండి, వస్తాం మేము, ఎవరో ఒకళ్ళం. భయపడక్కర్లేదు కదా.
తోక తిప్ప ఎంపీటీసీ. గొలవం తిప్ప నాగరాజు. దొంగపిండి ధను దా పార్టీ విశ్వనాథం. కొత్త పసుమూరు గోట్లపాడు. ఈ లైన్ అయిపోయింది కదా, తోకతిప్ప అయిపోయింది. ఎల్విఎన్పురం కృష్ణూరు. అనాకోడేరు, అనాకోడేరు. ఇద్దరు రండి, ఇద్దరు రండి, పర్లేదు, ఎంపీటీసీ ఇద్దరు రండి, పర్లేదు. కృష్ణ ఓ క్యా ఫిలిప్ సైడే, ఫిలిప్ సైడ్ ఊరు మారిపోయింటే. అనాకోడేరు. కొమరాడ అదే మన పార్టీ పేషెంట్ గారు. ఈ లైన్ అయిపోయింది కదా. శ్రీరాంపురం పెద్దూరు అయిపోయింది. తుందూరు ఆ లైన్ తీసుకుని ఈ లైన్ చివరి ఊర్లో నుంచి వచ్చారు ఫస్ట్ సరువు నుంచి వచ్చారు. తుందూరు జొన్నల గారు విషయం ఇక్కడ జొన్నల గారు. బేతపూడి, బేతపూడి ప్రహ్లాద్, బాగున్నా. తాడేరు, తాడేరు పెద్దిరాజు, ఇదిగో సామూర్తి గారు ఉన్నారు. దిర్సుమర్రు, దిర్సుమర్రు, యనందూరు, నర్సింపురం, నర్సింపురం, కొవ్వాడ అన్నవరం, సాయిరాయరు, కొవ్వాడ అన్నవరం, సాయిరాయరు వచ్చారు కదా. కొవ్వాడ అన్నవరం వచ్చారు మరి సాయిరాయరు కూర్చున్నారు మరి నేను చూసి. చిన్నమీరం, చిన్నమీరం, భద్రాజు, రాయలం,
రవి రాజు రాజయ్య ప్రవీణ్
యనందూరు, రాయలం, ఎటు వచ్చింది? సోదరు ఒక్క నిమిషం.
పేర్లు రాసిన తర్వాత నాకు ఫోటో తీసేసి సరిపోద్ది. దాని మీద ఐడి వాటర్ ఐడి నెంబర్ వేయాలి.
మోహన్, ఇప్పుడు పేర్లు ఇచ్చారు కదా మీకు, ఆ పేర్లు కంపల్సరీ ఫోటోతో పాటు ఐడి కార్డు నెంబర్ ఉండాలి.
దాని పక్కనే ఓటర్ ఐడి, పాస్పోర్ట్ ఫోటో 20 మంది. సోదరుడు అందరికీ కూడా ఇప్పుడు ముఖ్యంగా ఏ కమిటీలు అయితే వేస్తున్నాం ఐదుగురు ఐదుగురు కాడికి పక్కనే వాళ్ళ పేరు పక్కన ఫోన్ నెంబరు, ఓటర్ ఐడి, వాళ్ళ పాస్పోర్ట్ సైజ్ ఫోటో. మనం చేయవలసిన పని అది ఒకటే. తప్పనిసరిగా మీరు అందరూ త్వరలోనే ఈ కమిటీలన్నీ కూడా వేస్తారని ఆశిస్తూ, ముఖ్యంగా మరొకసారి మళ్ళీ రాబోయే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలి. త్వరలోనే జగన్మోహన్ రెడ్డి గారు చేసేటటువంటి 2.0 మనందరం కూడా ఎప్పుడా ఎప్పుడా నిజంగా ఎదురు చూస్తున్నాం. ఎందుకంటే కూటమి నాయకులు ముఖ్యంగా అందరూ కాకపోయినా ఎగస్ట్రాలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా తప్పనిసరిగా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు 2.0 70 mm స్క్రీన్ మీద చూపిస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి ఎవ్వరు కూడా ఎవ్వరికి జరగలేదు. ఇక్కడ ముఖ్యంగా పెద్ద మోసన్ రాజు గారు మన మండల అధ్యక్షులుగా ఉన్నారు. మన అందరికీ కూడా ఏ చిన్న విషయంలో అయినా సరే ఇబ్బంది వస్తే వెంటనే స్పందించే వ్యక్తి. అలాగే జిల్లా అధ్యక్షులు ప్రసాద్ రాజు గారు కానివ్వండి, మన ఇన్ఛార్జ్ గారు కానివ్వండి, వారితో పాటు మేమందరం కూడా ఏ గ్రామంలో ఏ కార్యకర్తకి ఇబ్బంది వచ్చినా తప్పనిసరిగా మీరు ఫోన్ చేస్తే మీ అందరికీ సపోర్ట్ గా మేము ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.